శ్రీ గురుభ్యో నమః. చాలామంది సంపాదిస్తున్న ధనం చేతిలో నిలబడడం లేదని బాధపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు బాధిస్తూ ఉన్నా, కావలసినంత ధనాన్ని సంపాదించలేకపోతున్నా, సంపాదించిన ధనం చేతిలో నిలవలేకపోతున్నా ఇప్పుడు చెబుతున్న పరిహారాన్ని పాటించడం వల్ల చేతిలో ధనం నిలబడుతుంది. అలానే ఈ పరిహారాన్ని పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈ పరిహారాన్ని పాటించడం వల్ల శనిదోష నివారణ కూడా జరుగుతుంది. సూర్యగ్రహ ప్రతికూల ప్రభావాలను తొలగించే శక్తి కూడా ఈ పరిహారానికి ముడిపడి ఉంది. ఆర్థిక సమస్యలను దూరం చేసే పరిహారాన్ని ఇప్పుడు తెలుసుకోండి. మారేడు చెట్టుకు శివునికి ప్రత్యేకమైన సంబంధం ఉంది. మారేడు చెట్టు శివునికి అత్యంత ప్రీతికరమైనది. మారేడు చెట్టు ఆకులను బిల్వదళాలు అంటారు. వాటిని శివుని పూజలో ఉపయోగిస్తారు. అంతేకాకుండా మారేడు చెట్టు మహాలక్ష్మీదేవి నిలయము. అందువల్ల మారేడు చెట్టును పూజిస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. శనిగ్రహానికి సంబంధించిన నక్షత్రమైన పుష్యమి నక్షత్రంతో మారేడు చెట్టుకు సంబంధం ఉంది. అందువలన మాసంలో ఏ రోజు పుష్యమి నక్షత్రం ఉంటే ఆ రోజున మారేడు చెట్టును పూజిస్తే శనిగ్రహ దోషమంతా తొలగిపోతుంది. జాతక చక్రంలో శనిగ్రహ దోషంతో బాధలు పడుతూ ఉన్నవారు పుష్యమి నక్షత్రం ఉన్న రోజున మారేడు చెట్టు వద్ద ఈ పరిహారాన్ని పాటించండి. అంతేకాకుండా శనిగ్రహ నక్షత్రాలైన అనురాధ నక్షత్రం కానీ ఉత్తరాభాద్ర నక్షత్రం కానీ వారంలో శనిగ్రహానికి సంబంధించిన శనివారం నాడు కానీ ఈ పరిహారాన్ని పాటించవచ్చు. పుష్యమి నక్షత్రం రోజున మారేడు చెట్టు వద్దకు వెళ్ళి మారేడు చెట్టు మొదట్లో కొద్దిగా నీటిని పోసి గంధపుష్ప అక్షతాదులను సమర్పించి అక్కడ మట్టి దీపంలో ప్రమిదలో నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించాలి. నువ్వులతో బెల్లాన్ని కలిపి నువ్వుల ఉండలను చేసి మారేడు చెట్టు వద్ద నైవేద్యాన్ని పెట్టి మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి ఆ పదార్థాన్ని అక్కడ ఉన్న అందరికీ ప్రసాదంగా పంచిపెట్టాలి. మారేడు చెట్టుకు మనస్ఫూర్తిగా నమస్కరించుకుని శనిగ్రహ దోషాలను తొలగించమని వేడుకోవాలి. ఈ విధంగా చేసిన తరువాత ఇక్కడ డిస్ప్లే అవుతున్న మంత్రాన్ని మారేడు చెట్టు వద్ద కూర్చుని ప్రశాంతంగా కనీసము 11 సార్లు పఠించాలి. ఈ విధమైన పరిహారాన్ని పాటించడం వల్ల శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని మనస్ఫూర్తిగా పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు 8 సార్లు కానీ లేదా శనిగ్రహ సంబంధ నక్షత్రాలున్నప్పుడు అనగా పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలున్నప్పుడు 8 సార్లు కానీ లేదా 8 శనివారాలు కానీ చేయాలి. అలానే జాతకంలోని సూర్యగ్రహ ప్రతికూల ప్రభావాలు తొలగిపోవడానికి మారేడు చెట్టు మొదట్లో ఎర్రటి దారాన్ని తీసుకుని మారేడు చెట్టుకు నమస్కరించుకుని మారేడు చెట్టు చుట్టూ కట్టాలి. ఈ విధంగా చేయటం వలన జాతకంలోని సూర్యగ్రహం అనుకూలిస్తుంది. అలానే ఆవు పాలతో శివుని అభిషేకం చేయడం వలన దారిద్ర్య బాధలు నశిస్తాయి. శివుని అభిషేకం తర్వాత బ్రాహ్మణులకు ఆకుకూరలను దానం ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహము పరిపూర్ణంగా లభించి దారిద్ర్య బాధలు నశిస్తాయి. శుభమస్తు.